ఆంధ్రప్రదేశ్ శాసనసభ చివరి సమావేశాలు ముగిసిపోయింది. కొన్ని సంప్రదాయాలు మంటగలిసిపోయినాయి. కొన్ని అంశాలలో అసలు భవిష్యత్తులో నైతికత అనే పదానికి అర్థం లేనటువంటి స్టేజ్ తెచ్చుకున్నాం. అదేంటంటే, పార్టీ ఫిరాయించినటువంటి వాళ్ళు మంత్రులుగా ప్రమాణ స్వీకారాలు చేశారు. పార్టీ ఫిరాయించినటువంటి వాళ్ళు అధికార పార్టీలో ఉన్నారు. వాళ్ళ మీద చర్యలకు సంబంధించినటువంటిది కనీసం చివరి సెషన్లోనన్నా ఏదో ఒక చర్య తీసుకుంటే అదొక సంస్కారయుతంగా ఉండేది. అది నిర్ణయం తీసుకునే అధికారం ఇచ్చింది రాజ్యాంగం స్పీకర్కి. అది ఆచరించుంటే బాధ్యతాయుతంగా ఉండేది, భవిష్యత్ తరాలకు పాఠం అయ్యేది. చివరికి రాష్ట్ర విభజన సందర్భంలో అంత రచ్చ జరిగినటువంటి నేపథ్యంలో కూడా నాదెళ్ల మనోహర్ చిట్ట చివరి సమావేశాల లాస్ట్ రోజున కొంతమంది రాజీనామాలు ఆమోదించి కొంతమంది మీద చర్య తీసుకుని క్లోజ్ చేసినటువంటి పరిస్థితి. అంటే మొదటి నుండి పార్టీకి అనుగుణంగా నడిచిన చిట్ట చివరి రోజునన్నా కాస్త బాధ్యత అనడానికి లేదు, ఆ సందర్భంలోనన్నా సంప్రదాయాల్ని పాటిస్తూ వ్యవహరించింది. ఇక్కడైతే అసలు ఎలాంటి చర్య లేకుండా సభ ముగిసిపోయింది. చివరికి శాసనసభకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశం ఇక్కడ ప్రతిపక్షాలు. ఆ కారణంగానే ప్రతిపక్షాలు రానప్పుడు వాళ్లతో చర్చలు జరపడం కానీ ఇలాంటి ప్రజాస్వామ్య సంప్రదాయాలన్నీ తొంగలో తొక్కబడినటువంటి పరిస్థితి. బాధ్యతాయుతమైనటువంటి ప్రజాస్వామ్యం అనేది పూర్తి స్థాయిలో పక్కకెళ్ళిపోయి కేవలం స్వార్థ రాజకీయ పూరిత ప్రయోజనాలు లేదా ప్రజాస్వామ్య విలువలు సంప్రదాయాలు పక్కన పెట్టి సాగినటువంటి ఈ సెషన్స్ కంప్లీట్ అయినాయి. కంప్లీట్గా ఇప్పుడు జరిగిందల్లా ప్రజాస్వామ్యపరమైనటువంటి నైతికత, చర్య తీసుకోవడం అనేటువంటిది నైతికత. ఆ నైతికతకు సంబంధించినటువంటి అంశంలో చర్య తీసుకోలేకపోవడం అన్నటువంటిది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇదే పునరావృతం అయితే గనక భవిష్యత్తులో రాజకీయాలు ఎట్లా ఉంటాయి అనేటువంటిది కూడా ఆందోళన కలిగించేటువంటి పరిణామమే. కాకపోతే స్పీకర్ గౌరవనీయమైనటువంటి వ్యక్తి, రాజ్యాంగబద్ధంగా స్పీకర్కి కొన్ని ప్రత్యేక అధికారాలు ఉన్నాయి. అందుకనే అసెంబ్లీ ధిక్కార, శాసనసభ ధిక్కారానికి సంబంధించినటువంటి నోటీసులు చిట్ట చివరిలో ఇచ్చారు. ఇక్కడ ఆ యాక్షన్ తీసుకోలేదన్నటువంటి దాని గురించి కాకుండా అవతల వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలు మాత్రమే ముందుకు తీసుకొచ్చారు. ముగ్గురు ఎమ్మెల్యేల రాజీనామాలను ఆమోదించినప్పుడు ఇక్కడ పార్టీ ఫిరాయించినటువంటి వాళ్ళ మీద చర్య తీసుకోకపోవడం అనేటువంటిది కరెక్టేనా? ఇది ఒక్కసారి ఏది కనీసం చిట్ట చివరి రోజన్న చర్య తీసుకోకపోవడం కరెక్టేనా? ఇది ఎలాంటి సంప్రదాయం? రేపు పొద్దునకి ఏ పార్టీ అయినా విచ్చలవిడిగా వ్యవహరించడానికి అవకాశం ఇచ్చినట్టే కదా. కాపాడుకొస్తూ అధికార పక్షాలు ఎలా చెప్తే అలాగే నడిచేటువంటి విధంగా సంప్రదాయాలు, నైతిక విలువల్ని అన్నింటినీ మార్చేస్తే ఇంకా భవిష్యత్తు ఏముంటుంది? ఇంకా ఆ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం లాంటివన్నీ తొంగలో తొక్కేయచ్చా, వాటిని పట్టించుకోనక్కర్లేదా అనేటువంటిది ఇక్కడ ఆలోచించాల్సినటువంటి అంశం, ప్రజలకి జవాబు చెప్పాల్సినటువంటి అంశం కూడా. భవిష్యత్తులో రాజకీయ ప్రమాణాలకి ఇదొక పెద్ద ప్రశ్నార్థకం అవుతుంది. ఇప్పుడు రేపు పొద్దున అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు రేపు మళ్ళీ ప్రతిపక్షాలని చీల్చేస్తే ఆ రోజున ఇదే పాయింట్స్ వస్తాయి. అదేమంటే మీ హయాంలో ఏం చేశారు అన్నటువంటి. ఇంతకుముందు మనం ఏమన్నాం, తెలంగాణలో చేస్తే ఏం చేశారు? నిజమే, తెలంగాణలో అదే జరిగింది. తెలంగాణలో తప్పు చేశారని చెప్పిన వాళ్ళు మళ్ళీ ఇక్కడ అదే తప్పు చేశారు. ఆ తప్పుని సరిచేయాల్సినటువంటి వాళ్ళు అక్కడ సరిచేయలే, ఇక్కడ సరిచేయలేదు. దాని పర్యవసానం ఏంటంటే పవర్ ఎవడి చేతిలో ఉంటే వాళ్ళు విచ్చలవిడి అధికారాలు అనుభవించవచ్చు, ప్రజాస్వామ్య సంప్రదాయాలు తొంగలో తొక్కచ్చు, బాధ్యతలు మర్చిపోవచ్చు, కనీస రాజ్యాంగబద్ధమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవడం పక్కన పెట్టేయచ్చు, అధికారమే పరమావధిగా ఉండొచ్చు అనేటువంటి సరికొత్తదైనటువంటి సంప్రదాయానికి తెర తీసినటువంటిది ఇప్పుడు తెర మూసుకుపోయింది. ఇక మరి ఇది ఏ తరహా భవిష్యత్ రాజకీయ పాఠాలు నేర్పుతుందో అన్నటువంటిది ప్రజలే తేల్చాలి.